Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో 9వ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదల నాకు సంతోషాన్ని కలిగిస్తుంది. కానీ ఒక్కొక్కసారి అది ప్రాణాలకు ప్రమాదం కూడా కలిగిస్తుంది. దీనికి ఉదాహరణగా నీకు కింసకుడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. మణిపుర రాజ్యంలో కింసకుడు అని చాలా పేదవాడు ఒకడు ఉండేవాడు. వాడికి ఇల్లు లేదు, బంధువులు లేరు, ఆస్తులు లేవు. అలాంటి వారు సాధారణంగా కష్టపడి పనిచేసి లేదా భిక్షాటన చేసి జీవిస్తారు. కానీ కింసకుడు ఈ రెండు పనులు చేసేవాడు కాదు. ఎవరైనా ఇంటి యజమానులు పిలిచి భోజనం పెడితే పెట్టినది తినేవాడు. లేకపోతే చెరువులో నీళ్లు తాగి ఏ చెట్టు కిందనో పడుకొని నిద్రపోయేవాడు. వాడి సంగతి త్వరలోనే నగరమంతా తెలిసిపోయింది. వాడి గర్వం గురించి అందరూ చెప్పుకునేవారు. దిక్కులేని వాడికి ఇంత గర్వమా అని కొందరు కోప్పడేవారు. దయగల వాళ్ళు వాడికి తిండి పెట్టేవారు. కింసకుడు వీధుల్లో తిరుగుతూ దయగల వాళ్ళు పెట్టినప్పుడు తినేవాడు. లేకపోతే పస్తుండేవాడే కానీ దేహి అని ఎవరినీ అడిగేవాడు కాదు. కింసకుడి విషయం మణిపుర రాజుకు కూడా తెలిసింది. చాలాసార్లు కింసకుడు రాజభవనం పక్క నుంచి వెళ్ళేటప్పుడు సేవకులు వాణ్ణి రాజుకు చూపిస్తూ వాడే ఆ గర్విష్టి బిచ్చగాడు కింసకుడు అని చెప్పేవారు. అవకాశం దొరికితే వాణ్ణి పరీక్షించాలని రాజు అనుకుంటూ ఉండేవాడు. ఒకరోజు రాజు సాయంత్రం వేళ రాజభవనం పై అంతస్తు మీద చల్లగాలికి తిరుగుతూ ఉండగా పక్కనే ఉన్న తోటలో ఒక రాతి బల్ల మీద పడుకొని ఉన్న కింసకుడు కనిపించాడు. వాడు పడుకొని ఉన్న తీరు చూస్తే వాడు 2-3 రోజులుగా తిండి తిన్నవాడిలాగా కనిపించాడు. వాడి ముఖంలో జీవం ఏమాత్రం కనిపించలేదు. రాజు ఒక సేవకుణ్ణి పిలిచి తోటలో పడుకొని ఉన్న ఆ పేదవాడికి ఇంత భోజనము, పాలు తీసుకుపోయి ఇవ్వు అని ఆజ్ఞాపించాడు. సేవకుడు ఒక పళ్ళెంలో భోజనము, ఒక గ్లాసులో చిక్కని పాలు పట్టుకుని తోటకి వెళ్ళి కింసకుడి దగ్గర నిలబడి ఇవి తిను అన్నాడు. ఆకలితో ఉన్న కింసకుడికి వాటిని చూడగానే ప్రాణం లేచి వచ్చింది. అయినా వాడు వాటిని తీసుకోకుండా ఈ భోజనం ఎవరు పంపారు అని సేవకుడిని అడిగాడు. రాజుగారు పంపారు అని సేవకుడు రాజభవనం పై భాగానికి చేయి చూపి చెప్పాడు. కింసకుడు తల ఎత్తుకుని చూశాడు కానీ అతనికి భవనం మీద మనుషులెవరూ కనిపించలేదు.